శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానం కళ్యాణ మండపం నెల అద్దె వేలంపాట మాత్రం వాయిదా వేయడమైంది కళ్యాణ మండపంలోని సప్లయర్ సామాన్లు మరియు డెకరేషన్ కు సంబంధించి వేలంపాటలు ఈ నెల నాలుగో తేదీన అనగా గురువారం దేవస్థానం ఆవరణలో యథావిధిగా కొనసాగుతాయని కళ్యాణ మండపం నెల బాడుగోకు సంబంధించి దేవాదాయ శాఖ కమిషనర్ నిర్ణయించిన తర్వాత వసూలు చేయడం జరుగుతుందని అంతవరకు ఒక పెళ్లికి పదిహేను వేల రూపాయలు అద్దె వసూలు చేయడం జరుగుతుందని పిటిషనర్ సహదేవయ్య న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో గౌరవనీయులైన కోర్టు వారు నెల బాడుగా దేవాదాయ శాఖ కమిషనర్ నిర్ణయం మేరకు చెల్లించేలాగున పిటిషనర్కు కోర్టు వారు సూచించడం జరిగిందని దేవస్థానం అధికారి రామానుజన్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు ఓం నంద్యాల పట్టణంలో వెలిసినటువంటి శ్రీ ప్రథమ దేవస్థానం కళ్యాణ మండపం నిర్వహణ మరియు రెంట్ సామాన్లు విద్యుత్ దీపాలం కల వాటికి సెప్టెంబర్ నాలుగో తేదీ బహిరంగ వేళమ ద్వారా కవులుకోబడుతుందని చెప్పి ప్రకటించడం జరిగింది కానీ సహదేవుడు వారు గతంలో కళ్యాణ మండపం నిర్వహిస్తున్న సహదేవుడు వారు ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించడం వలన సహదేవుడు వారు సహదుడి వారు ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించడం వలన వారు మేము కళ్యాణ మండపం రెంట్ మేము చెల్లిస్తాము మాకే కేటాయించాలని వారు కోరడం జరిగింది దానిపైన ఉన్నత న్యాయస్థానం దేవాదాయ శాఖ కమిషనర్ వారిని అప్రోచ్ అయ్యి వారి ద్వారా మీరు ఉత్తర్వులు పొందాలని చెప్పి వారికి ఆదేశించడం జరిగింది మిగతా టెంటో హౌస్ సామాన్లు విద్యుత్ దీపాలంకరణ వాటికి మాత్రం బహిరంగ వేరం నిర్వహించుకోవచ్చని చెప్పి ఉన్నత న్యాయస్థానం ఆదేశించడం జరిగింది కావున ఉన్నత న్యాయస్థానం ఆదేశానుసారం రేపు నాలుగవ తేదీ టెంటో సామాన్లకు మరియు విద్యుత్ దిపాలనకు మాత్రమే బహిరంగ వేలం నిర్వహిస్తాము కళ్యాణ మండపం లీజు మాత్రము నిర్వహణ బహిరంగ వేలంలో నిర్వహించడం లేదు అది కమిషన్ గారి ఉత్తర్వు వచ్చిన తర్వాత తదుపరి దాని ప్రకారం చర్యలు తీసుకుంటాము అంతవరకు దేవస్థానం వారు కళ్యాణ మండపం బుక్ చేసుకున్న వారికి దేవస్థానం రసీదు ఇచ్చి పదహైదు వేల రూపాయలు రెంట్ తీసుకుని వారికి దేవస్థానం రసీదు ఇచ్చి వారికి ఇలాంటి భక్తులకు వివాహం చేసుకునే వారికి ఎలాంటి అభ్యంతరం కలిగించకుండా ఇబ్బంది కలిగించకుండా నిర్వహణ అనేది జరుగుతుంది గత ఏడు సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది లేదా మధ్య తరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డు ప్రవేశపెట్టడం జరిగింది ఫ్యామిలీ కార్డ్ లో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్ ఉచిత ఎక్స్రే స్కానింగ్ స్కేలింగ్ లో ఫిఫ్టీ మినహాయింపు ఉచిత